Hi, welcome to Shivamani Talkies. ఈరోజు సినిమా ఇష్టాలు కష్టాలు ఎపిసోడ్లో మనం చూసుకుంటే సినిమా సెన్సర్ గురించి చెప్పాలని అనుకుంటున్నా ఈరోజు నేను. మనం సినిమా చేసే ముందు సెన్సర్ గురించి కూడా ఆలోచించుకుంటూ కొన్ని కథలు రాయాల్సి వస్తుంది. క్లియర్ సర్టిఫికేట్ కావాలనుకున్నప్పుడు మాత్రం ఏది మనకి కట్ చేయమంటాడో ఏది పెట్టమంటాడో తెలీదు, అన్నీ పెట్టేసామనుకో. అప్పుడు ముందుగానే మనం ప్లాన్ చేసుకొని సెన్సర్ గురించి కొంచెం తెలుసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే నాకైనటువంటి కొన్ని అనుభవాల గురించి నేను చూసుకుంటున్నా. నా మొదటి సినిమా నుంచి ఇప్పటి వరకు కూడా చాలా వరకు నేను ఫేస్ చేసినటువంటి కొన్ని ప్రాబ్లమ్స్ని ఈరోజు మీతో పంచుకుందాం అనుకుంటున్నా. అదేంటంటే, నా వెనక జరిగినటువంటి భిక్షుక మూవీలో డ్రగ్స్ తీసుకున్నటువంటి తను ఒక విలన్ అనమాట. తను ఇలా చేతి పైన డ్రగ్స్ వేసుకొని ఇలా తీసుకోవడం చూపించాం, అది కట్ చేయమన్నారు. అలాంటివి కొన్ని లాంగ్వేజ్ల్లో చూపించినటువంటి సీన్లు చాలా ఉన్నాయన్నమాట, ఎన్నో చూపించారు. కానీ నేను కన్నడలో సినిమా చేశాను కాబట్టి అక్కడ దీన్ని కట్ చేయి అని చెప్పారు. తెలుగులో, తమిళ్లో, హిందీలో చాలా వరకు నేను చూశాను ఇలాంటివి. అక్కడ ఎవరూ అడగలేదు, ఇక్కడ మాత్రం కట్ చేయమని అడిగారు, కట్ చేశాను. తర్వాత ప్రధాని గురించి ఒక చిన్న బెట్టునింది, ప్రధానియే సహా భిక్షుకనే, అంటే గవర్నమెంట్ ఆఫీసరు భిక్షుగాడే అన్నట్లుగా మేము అందులో పెట్టామన్నమాట. అంటే లంచం తీసుకునే వాళ్ళు కావచ్చు, ప్రధానియే సహా భిక్షుకనే అని అది సాంగ్ లిరిక్ అలా వచ్చింది అంతే, కావాలని పెట్టింది ఏం కాదు. అది అసలు కట్ చేయి అంటారు అని కూడా మాకు తెలియదు ఆ విషయం. చేశాం. ప్రధానియు సహా భిక్షుకనే అంటే పార్టీ ఫండ్స్, పార్టీకే ఫండ్ కేಳುతాను అంటే పార్టీకి ఫండ్ అడుగుతాడు. పార్టీకి ఫండ్స్ కామన్ అది. ఇప్పుడు పార్టీకి ఫండే కాదు, ఏదన్నా టెంపుల్కి డబ్బులు అడిగినా అది ఫండ్ అడిగినట్లే కదా, అలా అన్నమాట. కానీ అక్కడ ప్రధాని అంటే మన ఏ ప్రధానన్నా కావచ్చు, ప్రధాని ఏ సహా భిక్షుకనే అనే ఒక వర్డ్ ఉంది. ఏ ప్రధాని అయినా ప్రధాని స్థానంలో మన రాష్ట్ర మన దేశ ప్రధానమంత్రి కాబట్టి దానికి ఒక రెస్పెక్ట్ ఉంటుంది కాబట్టి ఆ వర్డ్ని ఫుల్ కట్ చేయమన్నారు. ఆ లైన్ ఫుల్ కట్ చేయడం జరిగింది.
ఇవన్నీ నేను ఒక 2-3 సినిమాల ఎక్స్పీరియన్స్. ఇప్పుడు నెక్స్ట్ చేయబోయే ఒక సినిమాలో అలాంటివి ఏమి ఉండకూడదు, క్లియర్ సర్టిఫికేట్ కావాలనేసి ప్రతి ఒక్కటి మనసులో పెట్టుకొని ఏ ఒక బూతు పదం కానీ ఎవరిని దూషించినట్లు కానీ ఏమీ లేకుండా క్లియర్గా చేసుకొని వచ్చాము. ఈ మూవీలో ఎటువంటి ఇబ్బంది రాదు, మళ్ళీ మళ్ళీ ఎటువంటి సమస్య ఉండదు, దీంట్లో క్లియర్గా ఉంటుంది, పర్ఫెక్ట్గా మనకి సర్టిఫికేట్ వచ్చేస్తుంది అనుకున్నాం. యూఏ సర్టిఫికేట్ మాత్రం కావాలనుకున్నాం మేము. You bar ఏ అంటే యూ కూడా అవసరం లేదండి. యూ అంటే దానికి కొన్ని నియమాలు ఉంటాయన్నమాట. అవన్నీ చేసుకుంటా పోతే ఎక్కడ స్మోకింగ్, డ్రింకింగ్ ఏది చూపించకూడదు, అలాంటి వాటికి మాత్రమే you certificate వస్తుంది. నార్మల్గా మనం కమర్షియల్ మూవీ అని చేసినామంటే అది you bar ఏ ఖచ్చితంగా అది వస్తుందన్నమాట. అలా చూసుకుంటూ పోతే ఏదైనా ఉన్నా కానీ ఎడిటింగ్లో కట్ చేసుకుంటూ ఇది ఎలాగైనా you bar ఏ రావాలని చేసుకుంటూ వచ్చాం. కానీ అందులో కూడా 20 నుంచి 25 కట్స్ చెప్తారని నేను ఊహించలేదన్నమాట. అన్నీ కట్స్ ఇచ్చారనమాట. అప్పుడు షాక్ అయింది నాకు, ఇంత క్లియర్గా మనం సినిమా చేసినా ఇన్ని కట్సా, సినిమా కంప్లీట్ అయిపోయి ఉంటుంది. దాన్ని తర్వాత తర్వాత మళ్ళీ కట్ చేయాలి, సౌండ్ మ్యూట్ చేయాలి, ప్రతి ఒక్క వర్క్ మళ్ళీ మొదటి నుంచి చేసేలా ఉంటుందన్నమాట. ఏదైనా చేసింది వర్క్ మళ్ళీ రీవర్క్ చేయాల్సి వచ్చినప్పుడు నేను అడిగాను అనమాట ఆఫీసర్ని, ఎందుకు సార్ ఎన్నో లాంగ్వేజ్ సినిమా చూపించి ఎన్నో లాంగ్వేజ్ల్లో ఉన్నటువంటి అలాంటివి చూపించి ఒక లేడీ పోలీస్ లేకుండా ఒక మగవాళ్ళు పోలీస్ ఒక ఆడవాళ్ళ పైన చేయి చేసుకోకూడదు అనేసి చెప్పారన్నమాట. ఎన్ని సినిమాలు లేవాలా? జై భీమ్ అనే ఒక తమిళ సినిమా అందరూ చూసే ఉంటారు, చాలా దారుణంగా కొట్టడం చూపించారు. ఇట్లా చూసుకుంటే ఎన్నో సినిమాలు ఉన్నాయి. కానీ కొన్ని తర్వాత ఒక లిరిక్ అనేది నేను రాశాను అనమాట. ఇది సాంస్క్రిట్ వర్డ్స్లో నేను రాశాను, సాంస్క్రిట్లో. కానీ అది వాళ్ళు దీన్ని ఒక శ్లోకము, ఇది యూజ్ చేయడానికి లేదు అన్నారు. కానీ ఆఖరికి ఇది శ్లోకం కాదు, ఇది నా ఓన్ లిరిక్ అని చెప్పి వాళ్ళకి ప్రూఫ్ ఇచ్చిన తర్వాత దాన్ని యాక్సెప్ట్ చేశారనుకోండి. ఇలా చాలా వరకు, చాలా అంటే చాలా వరకు ఇలా మనకి ప్రాబ్లమ్స్ అనేవి వస్తూ ఉంటాయి. తర్వాత బూట్ కాల్తో క్రిమినల్ని తన్నడం, ఇది మినిమం ఒక 10 షాట్లు ఉన్నాయి. ఆ 10 కట్ చేయమంటే నాకు భయమైంది, ఇన్ని షాట్లు కట్ చేయాలా, కట్ చేస్తే ఇంకేముంటుంది, కథ పోతుంది అనిపించింది. కానీ ఆఖరికి కొన్ని వరకు యాక్సెప్ట్ చేశారన్నమాట. అలా తన్నడం అనేది కూడా ఎన్నో సినిమాల్లో ఉంది. ఒక పోలీస్ అధికారి తన్నడం అనేది ఇప్పటి నుంచే కాదు, అప్పటి నుంచో పాత సినిమాల్లో కూడా ఎన్నో సినిమాల్లో ఉన్నటువంటి సందర్భాలు ఉన్నాయి, అందరికీ తెలుసు అది. అటువంటి దానికి కటింగ్ అన్నారు.
ఇంకొకటి ఏమంటే, మనం ఎక్కడైనా స్మోకింగ్, డ్రింకింగ్లో కానీ ఏదైనా సీన్లు ఉంటాయి కానీ అందులో మనము కింద స్మోకింగ్ కార్డు వేయకపోతే, అంటే ధూమపానం ఆరోగ్యానికి హానికరం, మద్యపానం ఆరోగ్యానికి హానికరం, ఇలాంటివి. ఇంకా డ్రగ్స్ ఏమైనా సినిమాలో చూపించినట్లయితే డ్రగ్స్ వాడరాదు, ఇటువంటివన్నీ కొన్ని కింద మీరు చూసే ఉంటారు. సినిమాలో కింద భాగంలో ఒక లైన్ అనేది వేసింటారు. అలాంటివన్నీ ఆలోచించి ముందుగానే ఒక ప్లాన్ చేసుకునేసి సినిమా సెన్సార్కి పంపించే ముందే అవన్నిటినీ క్లియర్గా ఆలోచించి అవన్నీ సరిదిద్దుకొని మనము తీసుకెళ్తే చాలా వరకు బాగుంటుంది. మనం ముందుగానే నాకు you bar ఏ కావాలి అన్నీ కట్ చేసి వెళ్ళడం కంటే నాకు ఇక్కడ జరిగినటువంటి ఎక్స్పీరియన్స్తో నాకు అనిపించింది ఏంటంటే, మనం ముందుగానే నాకు ఇలాంటి సర్టిఫికేట్ కావాలని అన్నీ క్లియర్ చేసుకొని వెళ్ళడం అనేది పక్కన పెట్టేయాలి. సినిమా అనేది ఏముందో దాన్ని మాత్రం మన మైండ్లో పెట్టుకొని నాకు నేను అనుకున్న కథ కరెక్ట్గా వచ్చిందా లేదా అన్నది మాత్రమే మనం మైండ్లో పెట్టుకొని సినిమా తీయాలి. తర్వాత సర్టిఫికెట్ అనేది తర్వాత, అది ఏదైనా రాని తర్వాత సినిమా కంటెంట్ మైనస్ అయ్యే విధంగా ఎటువంటి కట్స్ పెట్టుకోకూడదు ఫస్టే. నేను కూడా అలా చేశాను, ఎటువంటి కట్స్ పెట్టుకోకుండానే పంపించాను నా కథలో. కానీ వల్గర్ వర్డ్స్ ఎక్కడ యూజ్ చేయలేదు, అంతకు తప్ప మిగతా నేనేమనుకున్నాను కంటెంట్ సేమ్ టు సేమ్ అలాగే ఉంచాను అనుకోండి. వల్గర్ వర్డ్స్ కొన్ని కొడక అనడం, అమ్మ అక్క ఇలాంటి వర్డ్స్ని ఎక్కడ కానీ యూజ్ చేయకుండా అవాయిడ్ చేస్తూని కథ తీసుకొచ్చాను. కాబట్టి అది పెద్ద విషయం కాదు, అటువంటివన్నీ కామన్. కానీ మనం కొన్ని కథ విషయంలో కథ కోసం అనేసి మనం ఇలాంటి సర్టిఫికేట్ రాకూడదు అనేసి మనము రాసుకున్నాం అనుకున్నా, రాసుకున్నది మైనస్ చేస్తూ కట్ చేస్తూ తీసినా కానీ, కట్ చేస్తూ ఫైనల్ ఎడిట్ చేసినా కానీ అది కథ అంత నీట్గా అనిపించదని నా అభిప్రాయం. మన మైండ్లో మనం ఏమైతే కథను క్రియేట్ చేసి ఉంటామో అది ఏదైనా కానీ దాన్ని ఎటువంటి కటింగ్ లేకుండా మనం సినిమా తీసేయాలి. తర్వాత జరిగే తర్వాత జరుగుతుంది. మనం చేసే పని మొదట మనం ఏం చేయాలనుకున్నామో దాన్ని క్లియర్ కట్గా తెర మీద తేవాలి. తర్వాత సెన్సర్కి వెళ్ళిన తర్వాత ఏం జరుగుతుందో తర్వాత కొన్ని యాక్సెప్ట్ చేస్తారండి, కొన్ని అవసరం ఇక్కడ ఈ సీన్ ఇక్కడ అవసరం ఉంది అనిపిస్తే దాన్ని తీయమని ఎవరు చెప్పరు, వాళ్ళకి అర్థమైపోతుంది ఈ కథలో దీన్ని తీస్తే ఇంకేముండదు అనేసి. అలాగే మన భిక్షుక మూవీలో ఒక చిన్న పిల్లని విలన్ అనేవాడు ఒక భిక్షం అడుక్కురమ్మని కొడుతుంటాడు.
ఇది చిన్న పిల్లల్ని హెరాస్మెంట్ చేసినట్టు ఉంటుంది కాబట్టి దాన్ని తీసేయాలి అని ఒక్కరు అన్నారనమాట. అందులో చూసే 6 మంది టీంలో ఒక్కరు అన్నారనమాట. వాళ్ళకి ఆఫీసర్ ఏమన్నాడంటే, మెయిన్ ఆ కథను ఆధారపడి ఉంది మొత్తం, దాన్ని తీసేస్తే సినిమాలో అతని క్యారెక్టర్ ఫుల్ తీయాల్సి వస్తుంది, ఇంకా కథే పోతుంది కాబట్టి దాన్ని యాక్సెప్ట్ చేసేద్దాం అన్నారు. ఇలా కొన్ని విషయాలు యాక్సెప్ట్ అనేది చేస్తారు కనుక మనము అన్నీ అలా తీసేయమంటారని అనుకోవడం కూడా తప్పే. కాబట్టి మనము సినిమా చేసే ముందు మనం మైండ్లో ఏమైతే కథ అనుకుంటామో దాన్ని క్లియర్గా చేసుకుంటూ వెళ్ళాలి. ఇంకొకటి, మైండ్లో కొన్ని కట్స్ని కూడా ఆలోచించాలి. మళ్ళా ఇంపార్టెంట్ దీన్ని మళ్ళీ తీయమంటే కష్టం అనే అలాంటి సీన్కి ఫస్టే మనం ఇది దీని బదులు వేరే ఏదైనా పెట్టుకుందామని మనమే ఆలోచించి పెట్టుకొని పోతే ఏ సమస్య ఉండదు. Thank you so much. Next ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Thank you.